మీ కొరకు అతి శ్రేష్టమైన పదార్థములు ఉన్నాయి. ఆహార పదార్థాలు కానివ్వండి, కంటికి కనబడని ఆత్మీయ ఫలాలు కానివ్వండి, దేవుడు మిమ్మల్ని వాటితో పోషించబోతున్నాడు. చూడండి, యెషయా గ్రంథం మొదటి అధ్యాయము 19వ వచనంలో ఈ రోజు కొరకే దేవుడు మీతో మాట్లాడుతున్న మాట, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. మంచి పదార్థాలు మీ కొరకు దేవుడు దాచిపెట్టి ఉంచాడండి. ఈరోజు మీరు కుటుంబంలో శ్రేష్టమైన ఆహారం తినాలని మీరు అనుకుంటున్నారు, తినలేని పరిస్థితిలో ఉండొచ్చు. కానీ ప్రభు వాటిని మీకు ఇవ్వబోతున్నాడు. ఆల్రెడీ సిద్ధం చేసి ఉంచాడు. ప్రభువా, నా కొరకు మీరు సిద్ధం చేసిన ఆహారాన్ని నాకు ఇవ్వండి. నువ్విచ్చే ఆహారం అయితే ఆరోగ్యంగా ఉంటుంది, నాకు అది దానితో నన్ను పోషించు ప్రభువా అని మీరు అడగండి ప్రతిరోజు. నేడు మా అనుదిన ఆహారం మాకు దయచేయము అని ఆ పరలోకమందున్న ప్రార్థనలో కూడా వ్రాయబడింది. దేవుని బిడ్డలారా, ప్రభువుని అడగండి. ఈ పక్షులు కానివ్వండి, జలచరములు కానివ్వండి, లేకపోతే భూమి మీద మృగాలు కానివ్వండి, పురుగులు కానివ్వండి, ప్రతీది కూడా దేవుని చేతిలో ఉన్న ఆహారాన్ని తీసుకొని అవి తినాలనుకుంటున్నాయంట. దేవుడు వాటికి నిర్ణయించిన ఆహారాన్ని అవి తింటున్నాయి. మరి మనుషులమైన మనకి దేవుడు సిద్ధపరిచిన శ్రేష్టమైన పదార్థములు ఉన్నాయి, వాటితో తృప్తిపరచబోతున్నాడు. మనుషులు కల్తీ చేసి అమ్ముతూ ఉన్నారు. లోకంలో ఎక్కడ నాణ్యమైనది దొరుకుతలేదు, ఎక్కడ చూసినా కల్తీ ఆహారమే ఉంటుంది. కాబట్టి ప్రభువే మంచి ఆహారాన్ని ఇవ్వగలడు. ఎలాగిస్తాడు? మరి ఎక్కడ చూసినా, ఏ కొట్లో చూసినా కల్తీదే ఉంటుందేమో. మరి ఎలాగ ఇప్పుడు నేను శ్రేష్టమైనది ఎలా తినగలను? ఉన్నాయి, శ్రేష్టమైనవి ఉన్నాయి, కాకపోతే ఖరీదైనవి, ఖరీదు ఎక్కువ, కానీ కొనలేని పరిస్థితి. కానీ ప్రభు కొనే విధంగా చేస్తాడు. శ్రేష్టమైనవి, విలువైనవి భుజించే విధంగా ప్రభు పోషిస్తాడు. అందుకనే కీర్తనలు 81వ అధ్యాయం 16వ వచనంలో కూడా ఈ మాట వ్రాయబడింది. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. చూడండి, అంత శ్రేష్టమైందే. అక్కడ కూడా అతి శ్రేష్టమైన గోధుమలు ఇస్తాను నేను, మంచి పంట, మంచి ఆహారం ఇస్తాను నేను అంటున్నాడు ప్రభు. అంటే ఆహారం కొరకు ఈ రోజు ప్రత్యేకంగా ఎందుకు ప్రభు మాట్లాడుతున్నాడో తెలుసండి. డాక్టర్లు చెప్తారు, మంచి ఫుడ్ తీసుకోండి, తినే దాంట్లో మార్పులు చేసుకోండి, బ్రేక్ఫాస్ట్ ఇలా చెయ్యండి, మధ్యాహ్నం భోజనం ఇలా తినండి, రాత్రికాలం ఇలా తినండి అని చెప్తారు. తినే దాంట్లో మార్పులు చేర్పులు చేసుకుంటే మీ ఆరోగ్యం మీరు తినే దాని మీద ఆధారపడి ఉందని అనేకులు చెప్తా ఉన్నారు. ప్రభు ఎప్పుడో వ్రాయించి పెట్టాడు. ఈరోజు మీరు అనారోగ్యంతో ఉండొచ్చు. ఆ అనారోగ్యం తినిన ఆహారం వల్ల కలిగిందేమో. అయితే ప్రభు ఏక మీదట మంచి ఆహారం మీ కొరకు సిద్ధం చేసిన ఆహారాన్ని ప్రభు మీకు ఇవ్వబోతున్నాడు. ప్రభువా, నన్ను నువ్వు పోషించు నాయన. వాళ్ళు పెట్టాలి, వీళ్ళు పెట్టాలి కాదు, దేవుడు పెడతాడు. చూడండి, యోసేపు ఐగుప్తు దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆహారం పెట్టి ఆరోగ్యవంతులుగా పోషించాడు. అందుకని వారు మళ్ళీ పని చేసుకోగలుగుతున్నారంటే మంచి ఆహారం పెట్టాడు కాబట్టి వాళ్ళందరూ ఆనాడు ఐగుప్తీయులందరూ కూడా పనులు చేసుకోగలిగే బలం, శక్తి పొందుకోగలుగుతున్నారు. దేవుని బిడ్డలారా, దేవుడు మంచి ఆహారాన్ని ఇస్తాడు.
అలాగే ఆహారం కొరకే కాదు, ఈరోజు ఆత్మ ఫలము, అవి కూడా ఫలాలు. ఆ ఫలాలు లోపలుంటే మనలో నుండి మంచిది బయటకు వస్తుంది. మంచి ఫలం భుజిస్తే మంచిది బయటకు వస్తుంది. ఆత్మ ఫలము ప్రేమ, సంతోషం, సమాధానం. ఈ ఫలాలు మనం భుజించినప్పుడు, వీటిని మనలో ఉంచుకున్నప్పుడు, దాచుకున్నప్పుడు ఇది మనలో నుండి బయటకు వస్తుంది. ఎవరినైనా శత్రువుని చూస్తే తిరిగి మనం ప్రేమించగలుగుతాం. ఇది ఆహార ఫలమే. ఈ భూ సంబంధమైన ఫలాలు కూడా ఉన్నాయి, వాటితో తృప్తిపరుస్తున్నాడు. అలాగే అంతకంటే శ్రేష్టమైన ఆత్మ ఫలం, దానిని కూడా భుజించడానికి మీరు సిద్ధపడండి. దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని ఉన్నతమైన శ్రేష్టమైన ఆహార పదార్థములతో పోషించి మిమ్మల్ని సంరక్షించునుగాక. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరికి మంచి ఆహారం ఇచ్చి మీరు పోషిస్తున్నందుకు వందనాలు. ఎవరైతే ఆహారపు అలవాట్లు మార్చుకొని, ఇదిగో దేవుడిచ్చింది నేను తినాలి, ఇదిగో వ్యర్థమైనది నేను తినకూడదు అని ఈ రోజు తీర్మానం తీసుకుంటున్నారో వారికి మంచి ఆరోగ్యం కలుగును గాక. అలాగే పరలోక సంబంధమైన ఆహారం, వాక్యము, అలాగే నాయన ఆత్మఫలము భుజించాలని మీరు తెలియపరిచారు. వీటితో ఆత్మను పోషించుకోవడానికి, అలాగే భూమి మీద ఉన్న మీరిచ్చే శ్రేష్టమైన ఆహారంతో ఈ శరీరాన్ని పోషించుకోవడానికి మీరు కృప చూపుతున్నందుకు స్తోత్రాలు. యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.